నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. ఎవరైతే తమ నాలుకలను అదుపులో ఉంచుకుంటారో అలాంటి వారికి తప్పనిసరిగా స్వర్గం లభిస్తుందని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియపరిచినారు. తిర్ముజీ హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు: అల్లా ఏ మనిషినైనా అతని రెండు దవడల మధ్య ఉండే నాలుక కీడు నుండి, రెండు కాళ్ల మధ్య నుండే మర్మాంగం కీడు నుండి కాపాడుకుంటాడో అతను స్వర్గానికి వెళ్తాడు. హజరత్ ఉఖ్బా బిన్ అమీర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం నేను దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను అడిగాను, దైవ ప్రవక్త, ముక్తికి మార్గం ఏది అని. అందుకాయన, నీ నాలుక అదుపులో పెట్టుకో, నీ ఇల్లు నిన్ను తనలో ఇమిడ్చుకోవాలి అంటే నీ తీరిక సమయం నీ ఇంట్లో గడవాలి, నీ పొరపాట్లను తలుచుకొని రోదించు అని ఉపదేశించారు. మరో హదీసులో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అబూ సైద్ ఖుద్రీ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రబోధించారు: తెల్లవారుజామున మనిషి శరీరంలోని అవయవాలన్నీ నాలుకను అత్యంత దీనంగా బతిమిలాడుతాయి. నువ్వు మా విషయంలో అల్లాహకు భయపడి మసలుకో, ఎందుకంటే మా వ్యవహారం నీతో ముడిపడి ఉంది. నువ్వు సవ్యంగా ఉంటే మేము కూడా సవ్యంగా ఉంటాము. నువ్వు వక్రత లోనైతే మేము కూడా వక్రతకు లోనైపోతాము. అంటే అత్యంత అణుకువతో దీనంగా నాలుకను బతిమిలాడడం. మరోచోట తిర్ముజీ హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ ముఆజ్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం నేను దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను అడిగాను, దైవ ప్రవక్త, నన్ను నరకం నుండి దూరం చేసి స్వర్గానికి తీసుకువెళ్లే కర్మల గురించి నాకు బోధించండి అని. అందుకాయన ఇలా ఉపదేశించారు, నీవు చాలా పెద్ద విషయమే అడిగావు. అయితే అల్లా ఎవరి కొరకు అయితే దాన్ని సులభంగా చేస్తాడో, అంటే దానిని ఆచరించే శక్తిని సద్బుద్ధిని ప్రసాదిస్తాడో అతనికి అది ఎంతో సులభం. నువ్వు అల్లాను ఆరాధించు, ఆయనకు భాగస్వాములుగా ఎవరినీ నిలబెట్టకు, నమాజును స్థాపించు, జకాత్ చెల్లించు, రంజాన్ మాసపు ఉపవాసాలు పాటించు, స్తోమత ఉంటే దైవ గృహ యాత్ర హజ్ చెయ్యి. తర్వాత ఆయనే ఇలా అన్నారు, నేను నీకు మేలు యొక్క ద్వారాల గురించి తెలుపనా?
ఉపవాసం డాలు వంటిది. నీళ్లు మంటను ఆర్పేసినట్లు సదఖా అనగా దానం పాపాన్ని ఆర్పేస్తుంది, అంటే దాని ప్రభావాన్ని తొలగిస్తుంది. మనిషి రాత్రి చివరి భాగం మధ్యలో నమాజు చేయడం తర్వాత ఆయన ఈ వాక్యం, వారి వీపుల పడకలను ఎడంగా ఉంటాయి. దాని తర్వాత ఖురాను గ్రంథంలోని సజ్దా సూరా పదహారు పదిహేడు వాక్యాలు పఠించారు. తర్వాత ఆయన నన్ను ధర్మం యొక్క తల, దాని స్తంభం, దాని మూపు రూపం, ఎత్తు గురించి తెలుపనా అని అడిగారు. తప్పకుండా తెలపండి దైవ ప్రవక్త అన్నాను నేను. అప్పుడు ఆయన ధర్మం యొక్క తల ఇస్లాం, దాని స్తంభం నమాజు, దాని మూపురపు ఎత్తు జిహాద్ అని చెప్పారు. తర్వాత ఆయన ఇవన్నీ దేని మీద ఆధారపడి ఉన్నాయో ఆ వస్తువు గురించి నీకు తెలుపనా అని అడిగారు. తప్పకుండా తెలపండి దైవ ప్రవక్త అన్నాను నేను. అప్పుడు ఆయన తన నాలుక పట్టుకొని దీన్ని అదుపులో పెట్టుకో అన్నారు. అందుకు నేను, దైవ ప్రవక్త, మనం నోటితో మాట్లాడే దాని గురించి కూడా నిలదీయబడతామా అని అడిగాను. అందుకాయన, నీవు నీ తల్లికి దుర్లభవం బాగుగాక, ఇదొక అరబీ జాతీయం, ఇది తిట్టు కాదు. నరకవాసులను కోత కోసిన వారి నాలుకల పొరలే నరకంలో వారిని బొర్ల పడవేస్తాయి అన్నారు. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, నాలుక విషయంలో అంటే మేము తొందరపడి ఎవరికి ఏమంటే ఆ విధంగా మాట్లాడేస్తూ ఉంటాము. కానీ నాలుకను అదుపులో పెట్టుకోవాలి. మన నాలుకతో ఎల్లప్పుడూ ఆ సృష్టికర్తైన అల్లానే ఆరాధిస్తూ ఉండాలి. చెడ్డ మాటలకు తావు తీయకూడదు. సోదరులారా, మన నాలుకతో పలికే ప్రతి విషయము అల్లా పట్టుకుంటాడు. దానికోసం మేము నరకంలో కూడా పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మా అందరికీ సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా మన నాలుకలను అదుపులో ఉంచాలని అల్లాతో ప్రార్థిస్తున్నాను. ఆమీన్.